హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Pushpanjali Creations. ఈరోజు నేను మీకు ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అలాగే లంచ్ బాక్స్ రెసిపీని షేర్ చేస్తున్నానండి. సో ఈ లంచ్ బాక్స్ రెసిపీకి ఎక్కువగా టైం పట్టదండి, తొందరగా అయిపోతుంది. సో దీని ప్రొసీజర్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక two to three tablespoons వరకు ఆయిల్ తీసుకోవాలండి. అలాగే వన్ స్పూన్ వరకు నెయ్యిని తీసుకోవాలి. ఈ నెయ్యి మొత్తం కరిగినాక కొంచెం వెల్లుల్లిపాయలు అలాగే ఉల్లిపాయలు ఒక కప్ వరకు తీసుకొని ఒకసారి ఇలా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఆనియన్స్ మరీ అంత వేగన అవసరం లేదు, నార్మల్గా స్మూత్ అవుతే సరిపోతుంది. One cup capsicum, one cup carrot తురుము, వన్ కప్ క్యాబేజ్ తురుము, ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. సో ఇవన్నిటిని ఒక టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో మగ్గించుకోండి. అలాగే దీంతో పాటు హాఫ్ బౌల్ వరకు పొటాటోస్ని కూడా వేసుకోండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని. చూసారా, ఇక్కడ నేను వేసుకున్నాను కదా. అలా నేను ఇక్కడ కాలీఫ్లవర్ని తీసుకున్నానండి. కాలీఫ్లవర్ని ముందుగా వేడి నీళ్ళల్లో ఒక టూ మినిట్స్ పాటు ఉడకబెట్టిన తర్వాత తీసుకున్నాను. ఎందుకు అంటే కాలీఫ్లవర్లో చిన్న చిన్న పురుగులు ఉంటాయి. సో దానికోసం ముందుగా వేడి వాటర్లో ఉడికించుకొని తీసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు, వీటన్నిటిని ఒకసారి కలిపి మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు మగ్గించుకోవాలండి. సో మనం వేసుకున్న ఆలు అనేది స్మాష్ అయ్యేంత వరకు ఇవి మగ్గితే సరిపోతుంది. చూసారా, ఇలా మొత్తం ఒకసారి మళ్ళీ కలిపేసుకోండి. లో ఫ్లేమ్లోనే మగ్గించుకోండి, హై ఫ్లేమ్లో పెడితే మొత్తం మాడిపోతుంది. సో ఇక్కడ నేను టూ టేబుల్ స్పూన్స్ వరకు డార్క్ సోయా సాస్ని తీసుకున్నాను. మీ దగ్గర కనుక డార్క్ సోయా సాస్ లేకపోతే స్కిప్ చేయొచ్చు. అలాగే ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు టమాటో సాస్ని కూడా తీసుకున్నాను. ఇలా మొత్తం వీటన్నిటిని కలిపేయండి. సోయా సాస్ కానీ టమాటో సాస్ కానీ ఎక్కువగా తీసుకోవద్దండి, లేదంటే ఫ్రైడ్ రైస్ అనేది డామినేట్ చేస్తాయి అవి. ఇక్కడ నేను ఇద్దరికి సరిపడా ఫ్రైడ్ రైస్ చేస్తున్నానండి, టూ లంచ్ బాక్సెస్కి. దాంతోపాటు హాఫ్ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ స్పూన్ సాల్ట్. సాల్ట్ అనేది మీకు తగినంతగా వేసుకోండి. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకోండి. మొత్తం అన్నం ఎక్కడగా ఉండలు ఉండలు లేకుండా మొత్తం ఒక్కసారి నీట్గా మనం వేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ రైస్కి పట్టుకునేటట్లుగా మొత్తం ఒకసారి నీట్గా కలిపేసుకోండి. ఇలా లాస్ట్లో కొంచెం కొత్తిమీర చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. దీంట్లో ఇంకా ఎలాంటి కారం కానీ వేయనవసరం లేదండి, మనం వేసుకున్న మిరియాల పొడి అనేది సరిపోతుంది. అలాగే కొంచెం అరచెక్క వరకు నిమ్మకాయని మొత్తం పిండుకోవాలండి.
ఇది లంచ్ బాక్స్లోకి పెడితే మీ పిల్లలకు మెతుకు కూడా వదలకుండా తిని తిని వస్తారండి, నాది గ్యారంటీ. సో అంత టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో కొంచెం ధనియాల పొడి, అలాగే కొంచెం గరం మసాలా, వీటన్నిటిని కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ రైస్ని మొత్తం ఒకసారి కింది నుంచి పై వరకు కలపండి. ఎక్కువగా కలపడం వల్ల విరిగిపోతుంది. నేను చూపిస్తున్నట్టుగా ఇలా కింది నుంచి కలపండి, కింది కింది నుంచి కలపండి. అలా అయితే రైస్ అనేది విరిగిపోకుండా ఉంటుంది. నేను ఈ రైస్ని ముందుగానే ఉడికించి పెట్టుకున్నానండి. ఇలా ఉడిపి ఉడికించి పెట్టుకున్న రైస్ని చల్లార్చుకోవాలి. చల్లారిన రైస్ మాత్రమే దీంట్లోకి వాడాలండి ఫ్రైడ్ రైస్లోకి. మనం ఏ ఫ్రైడ్ రైస్ చేసుకున్నా కానీ చల్లారిన తర్వాత మాత్రమే రైస్ని కలిపేసుకోవాలి. లేదు వేడిగా ఉన్నప్పుడు కలుపుకుంటామంటే వేడిగా ఉన్నప్పుడు రైస్ అనేది విరిగిపోయే ఛాన్స్ ఉంటుందండి. సో చూసారా, రైస్ అనేది ఇలా పొడి పొడిగా ఉంది. అంతే అండి, ఎంతో సింపుల్ అయిన tasty vegetable fried rice ready. So lunch బాక్స్లోకి morning ఈజీగా ఎలాంటి హడావిడి లేకుండా చేసుకోవచ్చు. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే please subscribe to my channel and thanks for watching my videos. Thank you.